హాయ్ అండి, అందరికీ నమస్తే. దాదాపు ఒక నెల రోజులుగా సోషల్ మీడియా మొత్తం ఒకటే పోస్టులు, చెట్లు నాటండి చెట్లు నాటండి అని. ఈ పోస్టులు క్రియేట్ చేసేవాళ్ళు, షేర్ చేసేవాళ్ళు మరి మిగతా సీజన్స్లో ఎక్కడికి వెళ్ళిపోతారంటావు? సమ్మర్ రాగానే అందరికీ చెట్ల మీద ధ్యాస, ప్రేమ, ప్రకృతి మీద ప్రేమ వచ్చేస్తుంది కదా. మరి మిగిలిన సీజన్స్లో వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వాతావరణంలో కాస్త వేడి పెరగగానే అమ్మ బాబోయ్ చెట్లు నాటండి చెట్లు నాటండి అని నీతులు చెప్పడం, పోస్టులు షేర్ చేయడం కాదండి. ఈ ప్రకృతిని కాపాడడానికి ఇప్పటి వరకు మనవంతు ప్రయత్నం ఏం చేసాం, ఏం చేస్తున్నాం, కనీసం ఫ్యూచర్లో అయినా మనం చెయ్యాలనుకుంటున్నామా, చేస్తామా అనేది ఒకసారి ఆలోచించండి ఈ పోస్టులు షేర్ చేసే ముందు. ఇక్కడ ఉన్న ఈ విశాలమైన గానుగ చెట్టుని దాదాపు 20 ఏళ్ల క్రితం మా చిన్నాన్నగారు నాటారు. ఆ టైంలో నేను 8th class are 9th class చదువుతున్నట్టు గుర్తు. అప్పట్లో మాకు కొత్తగా అక్కడే మంచినీళ్ళ ట్యాప్ వేశారు. అది ఈ చెట్టుకి ఒక 6-7 అడుగుల దూరంలో ఉంటుంది. ఆ ట్యాప్ వేసిన దగ్గర నుంచి కాస్త చుట్టూ తడిగా ఉంటుంది కదా, కాస్త నీడగా కూడా ఉంటుందని నాకు చెట్టు ఏదైనా మొక్క నాటాలి అని బలంగా ఉండేది. కానీ నేను మొక్క తెచ్చేదానికన్నా ముందే మా చిన్నాన్నగారు గానుగ మొక్క తెచ్చి నాటేశారు. ఆ మొక్కను చూసైతే నేను చాలా సంతోషించాను. ఎందుకంటే పిల్లలు నాటిన మొక్కని ఎవరైనా ఈజీగా పీకేస్తారు. అదే పెద్దవాళ్ళు నాటితే పీకడానికి ఆలోచిస్తారు, అంత త్వరగా పీకరు. కానీ నాకు మొక్క వేయాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల ఈ మొక్క నాటినా సరే నేను ఇంకొంచెం ట్యాప్కి దీనికి మధ్యలో వేరే మొక్క నాటాను. అది వాటర్ ఎక్కువైపోయి చనిపోయింది. తర్వాత సీడ్స్ కూడా వేశాను, అవి కూడా మొలకెత్తలేదు. నేను వేసిన సీడ్స్ సమ్మర్లో పువ్వులు పూస్తాయి, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. కాకపోతే ఇంత నీడనివ్వదు. ఇది పెద్దదైతే ఈ ఒక్క చెట్టు సరిపోతుందిలే ఇక్కడున్న ప్లేస్కి అని చెప్పి ఇంకొక మొక్క ఆలోచన వదులుకున్నాను. ఇప్పుడు మా చిన్నాన్నగారు లేరు, ఆయన కాలం చేసి 10 సంవత్సరాలు అయింది. కానీ ఆయన నాటిన మొక్క మాత్రం ఇక్కడ ఎంతో నీడనిస్తుంది. ప్రతి సమ్మర్కి పూలు పూసే టైంలో ఉదయాన్నే ఇలా ముత్యాల వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ఈ చెట్టు కింద ఉన్న చల్లదనం ఇంకా ఈ చుట్టుపక్కల ఏ ఇంటిలోనూ లేదు. ఇక్కడ ఉన్న బిల్డింగ్ మొత్తం ఈ చెట్టు నీడతో చల్లగా చేస్తుంది. అదే ఈ చెట్టు లేకపోతే డైరెక్ట్ సన్లైట్ ఆ బిల్డింగ్కి తగులుతుంది. ఎన్నో పక్షులు ఈ వేసవికాలం అంతా ఆ చెట్టు నీడలో సేద తీరుతున్నాయి. మనం అందరం తులసి గౌడ గారిలాగా వేల కొద్దీ మొక్కల్ని నాటలేం, అలాగే సత్యనారాయణ గారిలాగా అడవిని సృష్టించలేం. కానీ కనీసం ఇలా ఒక్క మొక్కని నాటలేమా? ప్రతి సంవత్సరం వేసవి రాగానే మొక్క నాటండి మొక్క నాటండి అని పోస్టులు క్రియేట్ చేసేవాళ్ళు, ఆ పోస్టులు షేర్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మీరు షేర్ చేసినంతలో ఉపయోగం ఏమీ లేదు. వేసవి వెళ్ళిపోయి తొలకరి స్టార్ట్ అవగానే, అంటే వర్షాలు పడడం స్టార్ట్ అవ్వగానే ఇలాంటి ఒక మంచి మొక్కను నాటండి.
వీలైతే ఇలా వృక్ష జాతులకు సంబంధించినవి మాత్రమే నాటండి. ఆ పనికిమాలిన కోనోకార్పస్ మొక్కల్ని మాత్రం నాటకండి. రావి, గానుగ, వేప ఇటువంటి మన ఇండియన్ ట్రీస్ మాత్రమే నాటండి. ఈ మొక్కలకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేద వైద్యంలో కానీ వ్యవసాయానికి కానీ ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్న కోనోకార్పస్ మొక్కల వల్ల లాభాల కన్నా నష్టాలే ఎక్కువ ఉన్నాయి. ఆ మొక్కల్ని మాత్రం దయచేసి వెయ్యొద్దు. వీలైతే మీలో ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఒక మొక్క నాటడానికి ప్రయత్నించండి. ప్రతి సంవత్సరం నాటలేని వాళ్ళు కనీసం ఈ వర్షాకాలంలో అయినా ఒక్క మొక్క నాటడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరికి సొంత స్థలాలు ఉండవు కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఖాళీ స్థలాల్లో కానీ అలాగే రోడ్డు పక్కల కానీ నాటడానికి ప్రయత్నించండి. అలాగే నాటిన మొక్కలు కాస్త పెద్దగా పెరిగే వరకు కూడా వాటిని చూస్తూ అవసరమైనప్పుడు నీటిని ఇవ్వడం మర్చిపోకండి. ఇక నా సంగతి అంటారా, నాకు అప్పుడు పోయిన అవకాశం మళ్ళీ ఇప్పటి వరకు దొరకలేదు. కానీ నా జీవితంలో ఎన్ని వీలైతే అన్ని ఎక్కువ మొక్కలు నాటాలన్నదే నా కోరిక. ఆ అవకాశం కోసం నేను ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దానివల్ల ఇంకొంచెం ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళల్లో ఒక్కరైనా మారకపోతారా, ఒక్కరైనా మొక్క నాటకపోతారా అని నా ఆశ. Thanks for watching. Bye అండి.